ఈ రోజున కొంతమంది క్రైస్తవ్యాన్ని గురించి, బైబిల్ గురించి, దేవుని గురించి అసలు దేవుడంటే ఏంటో తెలియదు, బైబిల్ అంటే ఏంటో తెలియదు, క్రైస్తవ్యం అంటే ఏంటో తెలియదు. ఇలాంటి వారు ఏం మాట్లాడుతున్నారంటే, అసలు మీ బైబిల్ ఉందో చూశారు, మీ బైబిల్ ఎందుకు పనికిరాదు, మీ బైబిల్ ఒక జోకుల పుస్తకం. ఇక మీ దేవుడు ఉన్నాడు చూసారా, దేవుడు సకల సృష్టికర్త. అసలు ఈ దేవుడు మనుషులు సృష్టించానంటాడు, భూమి మీదకి పంపించానంటాడు. దీంతో పాటు సాతానుగాను కూడా పంపించడం అంత అవసరమా? మీరు పాపం చేస్తానంటారు, పాపం చేస్తే చచ్చిపోతానంటారు. ఇవన్నీ ఎందుకు తయారు చేసినట్టు? చక్కగా మనుషులు కొన్నాళ్ళు పంపించాడు, హ్యాపీగా సంతోషంగా ఉండిన తర్వాత నేను ఎక్కడికో తీసుకెళ్తానన్నాడు కదా, అక్కడ తీసుకెళ్తే సరిపోదు కదా. ఈ సాతాను గారిని పెట్టడం, పాపం చేయించడం ఇవన్నీ తెలిసి కూడా ఎందుకు పెట్టాడు? మీ దేవుడు మీతో తైతక్కలాట అంటే తోలు బొమ్మలాట ఆడిస్తున్నాడు. ఈ మాత్రం దానికి మీరు క్రైస్తవ మతాన్ని స్వీకరించడం, దేవుణ్ణి ఆరాధించడం అంత అవసరమా అంటూ చాలా అపర మేధావుల్లాగా మాట్లాడే వాళ్ళు అనేక మంది ఉన్నారు ఈ రోజున. ఈ రోజున చాలామంది టిబెట్లు పెట్టుకొని మీ దేవుడు ఏం చేశాడని చెప్పి గొప్పలు గొప్పలుగా మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇట్లన్నిటికీ చిన్నగా నాకు తెలిసినంత వరకు కొన్ని క్లారిఫికేషన్ ఇస్తా వాక్య రూపంగానే. అసలు బైబిల్ ఏం చెప్తా ఉంది, అసలు దేవుడు అనేవాడు ఏం చెప్పాడు, ఈ అపవాదిని మీరు అన్నట్టుగానే ఈ సాతాను గారిని ఎందుకు సృష్టించాడో, ఎందుకు భూమి మీదకు తోసేసాడో మీరు అంటున్నారు కదా. ఈ సాతాను గారిని లేకపోతే అసలు ఈ తలకి నొప్పి ఉండేది కదా, ఎందుకు వచ్చింది తలకి నొప్పులు, సాతాను గారు ఉండడం అంత అవసరమా అని చెప్పి మాట్లాడుతున్నారు కదా. సో మీ అన్నిటి క్లారిఫికేషన్గా వాక్య రూపంగా కొన్ని వాక్యాలు చెప్తాను, దయచేసి చూడండి. యోబు గ్రంథము తొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూడండి. ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఆయన మహావివేకి అంటే తెలివి ఉంటుంది కదా, తెలివితేటలకి కేర్ ఆఫ్ అడ్రస్ ఎవరంటే తండ్రి అనే దేవుడు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన దగ్గర ఏంటి, వివేకి అంటే ఏది చెయ్యాలి, ఏది చేయకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ సమయంలో ఎలాగా మనుషులు పంపించాలి, వాళ్ళకి ఏ రకమైన విధంగా చూసుకోవాలని చెప్పి మనిషి పుట్టుక నుండి ఎవరైతే ఉన్నారో అక్కడి నుండి నేటి వరకు ఉన్నటువంటి భూమి మీద జీవిస్తున్న ప్రతి మనిషి యొక్క కాల గమనాలు, వాళ్ళ యొక్క స్థితిగతులు అన్నీ దేవుని యొక్క స్వాధీనంలో ఉంటూ దేవుడు ఏర్పాటు చేసినటువంటి విధానం ప్రకారంగా జరుగుతూ ఉన్నాయి. సో దీని అర్థం ఏంటంటే ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు అని చెప్పి చాలా స్పష్టంగా ఉంది. ఇంకొక వచనం కూడా చూద్దాం. ఇదే యోబు గ్రంథంలో ముప్పై ఆరో అధ్యాయము ఐదో వచనం కూడా ఒకసారి చూడండి. ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవరిని తిరస్కారము చెయ్యడు, ఎవరిని తిరస్కారము చేయడు. మంచి చేసిన వాడిని, చెడు చేసిన వాడిని, అసలు దేవుడంటే తెలియని వారిని, దేవుడి గురించి తెలిసి సగం తెలుసుకోని వారిని, ఎన్ని ఇబ్బందులు కలిగించినా ఎవరినైనా సరే తిరస్కరించేవాడు కాదు. ఇందులో ఏంటి, సాతానుగాను కూడా పెట్టుకోండి. అంటే మంచి చేసిన వాడు ఉన్నాడు, చెడు చేసిన వాడు ఉన్నాడు, రకరకాల తప్పులు చేసిన వాళ్ళు ఉన్నారు, ఒప్పులు చేసిన వాళ్ళు, అందరితో పాటు ఈ సాతానుగాను కూడా తిరస్కరించేవాడైతే కాదు. అంటే ఈ సాతానుగాని ఎందుకు సృష్టించాడు కూడా మాట్లాడుకుందాం. ఇక్కడ ఏం కనపడతా ఉంది, ఎవరిని తిరస్కారము చేయడు. మన దేవుడు ఎవరిని తిరస్కారం చేయడు. సో ఏం జరుగుతుందో చూడండి, కాలక్రమేణా ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకొక వచనం కూడా చూడండి. ఇదే యోబు గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఇరవై మూడో వచనం కనుక ఒకసారి చూస్తే, సర్వశక్తుడగు దేవుడు మహత్యము గలవాడు, ఆయన మనకు అగోచరుడు. అగోచరుడు అనకు అర్థం ఏంటి? ఏమీ తెలియదు అని అర్థం. అంటే ఏమీ తెలియదు ఏంటి? దేవునికి ఏమీ తెలియదు అని అర్థం చేసుకోకూడదు. ఇక్కడ ఏంటంటే ఆయన గొప్పవాడు, మహత్కార్యములు చేయగలడు, అంటే ఏదైనా సాధ్యం చేయగలడు. అవి దేవుని తెలుసు కానీ మనుషులకు మాత్రము తెలియదు. ఇక్కడ ఏం కనపడుతుంది చాలా స్పష్టంగా? అగోచరుడు. ఆయన చేసే కార్యాలు, ఆయన అద్భుత కార్యాలు మనుషులు గ్రహించేవైతే కాదు. ఆయనకంతా ఒక ఆలోచన ఉంది. ఆ సృష్టి క్రమముగా దేవుని యొక్క ఆలోచనలో మనిషిని ఎందుకు సృష్టించాడు, అపవాదిని ఎందుకు సృష్టించాడు, ఈ భూమి మీద పాపం ఎందుకు వచ్చింది, ఎందుకు జరగాల్సి వచ్చింది, యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు వచ్చాడు, తన కుమారుడు ఎందుకు ప్రాణం పెట్టాల్సి వచ్చింది, ఈ అట్లన్నిటికీ దేవుని యొక్క ఆలోచన ఒకటి ఉంది. అవి మనుషులకు తెలియదు. అగోచరుడు అంటే ఏమీ మీకు తెలియదు. ఆయన ఎంత గొప్పోడో ఏంటో ఆయనకంటూ ఒక ఉద్దేశం ఉంది, ఆ ఉద్దేశం ప్రకారం జరుగుతూ ఉంది. సో ఆయన అగోచరుడు అంటే మీకు అసలు ఏమీ తెలియదు, ఆయనది ఒక ప్రణాళిక ప్రకారం జరుగుతూ ఉందని చెప్పి చాలా స్పష్టంగా చెప్తా ఉంది. ఈ రోజున మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడు ఒక క్లారిఫికేషన్కి వచ్చి ఉంటుంది. ఎందుకు పెట్టాడురా, ఎందుకు చేసాడురా, మీరు ఆ యొక్క సిగరెట్ అనేది లేకపోతే మేము తాగం కదా, ఆ మందు అనేది లేకపోతే మేము తాగం కదా అని చెప్పి మాట్లాడే వాళ్ళు అనేక మంది ఉంటారు. సో ఆ పాపం అనేది లేకపోతే, అసలు ఆ సాతానుగడు అనేవాళ్ళు లేకపోతే ఆ జోట్లకు మేము వెళ్ళం కదా. చక్కగా దేవుడు మంచిగా ఉంచే వాళ్ళు మంచిగా ఉంటే మేము సరిపోయేది. అంటే దేవుని యొక్క ఆలోచనలు కొన్ని ఉన్నాయి, ఆయన ఆ ఆలోచనలు మీకు తెలియదు. ఇప్పుడు చాలా స్పష్టంగా ఒక క్లారిఫికేషన్గా ఈ వాక్యం చదువుకుంటే మీకు అర్థమైద్ది. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చూడండి, అక్కడ చాలా స్పష్టంగా ఉంటుంది. సమస్తమును తనకు లోపరుచుకొన జాలిన శక్తిని బట్టి ఆయన మన దీన శరీరము తన మహిమగల శరీరమును తన రూపం గల దానిగా మార్చును. సమస్తమును తనకు లోపరుచుకొన జాలినటువంటి శక్తి గల వాడు. సమస్తంలో ఈ భూమి మీద మీరు అంటున్నారు చూసారు, ఏదైనా సరే తనకి అనుకూలంగా మార్చుకోగలడు, దేవునికి అనుకూలంగా. ఇప్పుడు ఏదైనా సరే, ఏది జరిగినా సరే, ఈరోజు మంచే జరగనే చెడే జరగనే, ఏది జరిగినా దేవునికి అనుకూలంగా మార్చుకోగలడు, దేవునికి అనుకూలంగా మార్చుకోగలడు. అంటే ఈ రోజున ఒక్క చిన్న ఉదాహరణ చెప్తా. మీరు ఏదైనా పని చేస్తున్నారనుకో, ఆ పని నాశనం అయిపోయింది అనుకోండి, ఒక ఇల్లే కడుతున్నారు కొని, సో ఆ మెటీరియల్ వల్ల ఏదో ఫాల్ట్ వచ్చి ఆ బిల్డింగ్ కూలిపోయి దస్తు వస్తుంది అనుకోండి, దాన్ని మీరు బాగు చేసుకుంటారా, పోతా పోయిందిలే ఇంకో అవన్నీ అక్కడ వదిలేసి ఇంకోటి కట్టుకుందామని చెప్పి వెళ్ళిపోతారా? ఇప్పుడు గోడ కట్టారండి, అది పడిపోయింది, దాన్ని ఏం చేస్తారా? మళ్ళీ ఉన్నటువంటి ఆ రాళ్ళన్నీ లైన్లో పెట్టుకుని మళ్ళీ దాన్నే చేసుకుంటూ, లేదా రాయిని కొన్ని బాగున్న రాళ్ళు పెట్టి కొన్ని బాగురాళ్ళు తీసేసి చక్కగా మళ్ళీ లైన్ కట్టుకుని కడతారు. కానీ లేదంటే ఇది వద్దు ఇంకో చోట ఎక్కడ పెడదామని చెప్పి అనుకుంటారా? సో లేనిది పడిపోతే నాశనం అయిపోతే దాన్ని బాగు చేసుకుని ముందుకెళ్తారు. ఇక్కడ కూడా అంతే, నాశనం అయిపోతున్నా ఏదైనా సరే తనకి అనుగుణంగా మార్చుకొని మంచి చేయగలడు. చెడిపోయిన అన్నిటిని లోపరుచుకొని మంచి చేయగలటువంటి శక్తిమంతుడు తండ్రి అయిన దేవుడు. సరే, ఇప్పుడు ఒక క్లారిఫికేషన్ వచ్చింది కదా. ఇప్పుడు యోబు గ్రంథంలోనే ఫైనల్గా ఒక మాట ఉంటుంది. యోబు గ్రంథము నలభై రెండో అధ్యాయం రెండో వచనం కూడా ఒకసారి చూడండి. నీవు సమస్త క్రియలను చేయగలనవనియు నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేను ఇప్పుడు తెలుసుకుంటుని. ఇక్కడ బాగా అర్థం చేసుకోండి, నీవు సమస్త క్రియలను చేయగలవాడవు, ఏదైనా నువ్వు చేయగలవాడవు. దాన్ని ఈరోజు నేను తెలుసుకున్నాను అంతే. ఇప్పటివరకు నాకు తెలియలే, నువ్వు ఏదేదో చేస్తున్నావు తండ్రి, నా జీవితం నాకైతే తెలియలేదు అని చెప్పి ఇప్పుడు తెలుసుకుంటున్నా అని చెప్పి ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఇప్పుడు మీరు అంటున్నారు కదా, అపవాదిగాన్ని ఎందుకు సృష్టించాడు దేవుడు, ఆడు వల్ల మనకు ఉపయోగం ఏంటని చెప్పి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు. ఇప్పుడు అపవాదిగాడు అనేవాడు లేకపోయాడు అనుకోండి, నిజంగా మీరు ఈ దేవుణ్ణి ఆరాధిస్తారా? అసలు ఈ దేవుని దగ్గరకు వస్తారా? నీకు కష్టమే కలగకపోతే నువ్వు దేవుని చెంతకు వస్తావా? బాబో తండ్రి, నా కుటుంబంలో ఇన్ని శోధనలు ఉన్నాయి తండ్రి, తండ్రి నా కుమారుడు చనిపోయే స్థితిలో ఉన్నాడు ప్రభువా, కాపాడు, నాకు నా భర్త తాగుడుకు బానిస అయిపోయాడు, నా భర్తని మార్చు ప్రభువా, నా కుమార్తెకి వివాహం జరగాలి ప్రభువా, ప్రా నాకు సహాయం చేయ ప్రభువా అని చెప్పి గొంతెమ్మ కోరికలు కోరతారు కదా. నిజంగా ఈ అపవాదిగాడు గనక లేకపోతే, ఈ సాతాను గనడు లేకపోతే అసలు నువ్వు దేవుని చెంతకొస్తావా? ఇప్పుడు దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? నువ్వు చెడిపోయి వెళ్తున్నావు కదా, ఒక్క దెబ్బ అపవాదిగాడితో ఒక్కొక్క దెబ్బ కొట్టేస్తుంటే నువ్వేం చేస్తా ఉన్నావు? ఈ లోక సంబంధమైనటువంటి తప్పుడు దారులు వెళ్ళేటువంటి ప్రతిదీ విడిచిపెట్టి దేవుని చెంతకు చేరుతా ఉన్నావు. సో ఇప్పుడు అపవాదిగాడు ఎందుకు వచ్చాడు అర్థమైందా? ఈ సాతానుగాడు అనేవాడు ఉండబట్టే ఈ రోజున నీ యొక్క భక్తి భావాలు సరైన మార్గంలో మెల్లమెల్లగా మారుతా ఉన్నాయి. నిజంగా అపవాది అనేవాడు గనక లేకపోతే నీ జీవితం అసలు దేవుని వైపే చూడవు. ఇస్రాయేల్ జనాంగం చూడండి, ఇస్రాయేల్ జనాంగాన్ని దేవుడు ఐగుప్తు నుండి విడిపించి మీకు చక్కగా పాలు తేనెలు ప్రవహించే ప్రదేశాన్ని మీకు అప్పచెప్తాను, మీ బాధ నేను గ్రహించాను అని చెప్పి చాలా స్పష్టంగా చెప్తే అప్పుడు వీళ్ళు చక్కగా తీసుకెళ్తా ఉన్నాడు. దేవుడు తోడుగా ఉన్నాడు, కావాల్సిన ఆహారం వస్తుంది, నీళ్లు తాగుతున్నారు, సంతోషంగా ఉన్నారు. ఉండొచ్చుగా, మరి ఎందుకు ఉండలే? వీళ్ళలో యొక్క ఆలోచన ఏమైపోయింది? తప్పు చేయి, చెడిపో, దేవుని మాట వినకు, అటు వెళ్ళిపో ఇటు వెళ్ళిపో అని చెప్పి దురాలోచనలు వీళ్ళు ప్రేరేపితం అయిపోయి ఏమైంది?
చక్కగా ప్రేమగా చూసుకుంటున్న దేవుణ్ణి తిరస్కరించి వాళ్ళు నచ్చినటువంటి విధంగా జీవిస్తూ లోకం వైపు తిరగలని చెప్పి చూశాడు. దేవుడు ఏం చేస్తా ఉన్నాడు? పాట్ పాట్ మంది దెబ్బలు కొడతా ఉండంటే ఒక్కొక్క దెబ్బ లైన్లోకి వస్తా ఉన్నాడు. ఇక్కడ కూడా అంతే, నీ జీవితంలో కొన్ని ఆటంకాలు, నువ్వు తప్పులు చేస్తున్నావంటే దేవుని వైపులోకి వస్తావని చెప్పి. ఇప్పుడు దేవుడు మంచిని చేసాడు, చెడును చేసాడు, చక్కగా ఉండమని చెప్పాడు, మంచిగా ఉండమని చెప్పాడు, చెడు దారులకు వెళ్ళొద్దని చెప్పి చాలా స్పష్టంగా చెప్తే ఏరు కోరి చెడు దారులకు వెళ్ళి నాశనం చేసుకునేది ఎవరు? నువ్వు కాదు. ఇప్పటికైనా సరే దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకో. అధిక ప్రసంగిలాగా నేనేదో గొప్ప ఇదే అంటారు కదా, తోపు తురుము అని చెప్పి కొంతమంది మాట్లాడతాం కదా, నేనైతే తోపు తురుములాగా ఆ దేవుణ్ణి ప్రశ్నించా, దేవుడు అనేవాడు ఎందుకు, ఇదెందుకు, అపవాదిగాడు ఎందుకు, అదెందుకు, ఇదని చెప్పి అనుకుంటున్నట్టు ఇలాగే మాట్లాడామనుకో, ప్రతిదానికి ఒక సమయం కలదు. ఎన్నిసార్లు గద్దించినా వినని వాడి యొక్క జీవితం హఠాత్ పరిణామముగా ఆగిపోనని చెప్పి వాక్యం చాలా స్పష్టంగా చెప్తా ఉంది. నీ యొక్క జీవితాన్ని హఠాత్ పరిణామంగా ముగించొద్దు. దీపం ఉండగా నీళ్ళు చక్క పెట్టుకొని, దీపం ఉండగా నీళ్ళు చక్క పెట్టుకొని నీ జీవితాన్ని ముందు కొనసాగించి, అంతే తప్ప అంతే తప్ప వ్యర్థంగా మాత్రం మలుచుకోకు. దేవుని యొక్క తోడు కోరుకో, దేవుని యొక్క అడుగుజాడలో జీవించు. లోక సంబంధమైన వాటిని విడిచిపెట్టి నీ ప్రాణం ఉన్నంతకాలం మంచి మార్గంలో బ్రతుకు. దేవుడు చెప్పిన ప్రకారం జీవించడానికి ప్రయత్నం చేసి ఆ దేవుడు నీకు రేపొద్దున ఏ ప్రదేశాన్ని అయితే ఏర్పాటు చేస్తానన్నాడో ఆ ప్రదేశానికి వెళ్ళడానికి నువ్వు నేను ఒక మంచి మార్గంలో ఉండేలా ప్రయత్నం చేద్దాం.